జీసస్ ఆశీర్వాదం ప్రతిదినం ప్రభు సన్నిధి.
Praise the Lord. బాగున్నారా? మీరు బాగుండాలని ప్రతినిత్యం ప్రార్థిస్తూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నాం ప్రియులరా. మరి జీసస్ ఆశీర్వాద మినిస్ట్రీ తరపున మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనాలు, దేవునికి స్తోత్రాలు. సంతోషకరము. ఈ పూట దేవుని వాగ్దానపు మాటతో మీ ముందుకు రావటం జరిగింది ప్రియులరా. ఏమిటి ఈ దినం దేవుని మాట అని మనం చూస్తే దేవుని పరిశుద్ధ గ్రంథంలో చూడండి, యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వాక్యాన్ని చదువుతున్నాను. అక్కడ ఇలా రాయబడింది ప్రియులరా, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేతును. దేవునికి మహిమ కలుగునుగాక. అద్భుత మాట కదండి. నువ్వు నాకు మొరపెట్టు, నేను నీకు విశేషమైన విషయాలను బయలుపరుస్తాను అన్నాడు. పిల్లరా, ఈ ప్రార్థన చేసి అడిగే విషయంలో ఒక్క మాట మనం మాత్రం ఖచ్చితంగా గమనించాల్సిన అవసరం ఉంది. ఏంటి అది అంటే, ఇక్కడ అంటాడు, నువ్వు నాకు మొర్రపెట్టుము, నేను నీకు గూఢమైన సంగతులు అన్నాడు కదండి. చూడండి, నువ్వు నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును అన్నాడు. నువ్వు గ్రహింపలేనటివి అంటే ఈ మాటను మనం ఎలా తీసుకోవాలంటే, ఓ పదిహేను ఏళ్ళు లేదా ఒక ఇరవై సంవత్సరాలకు ముందు జరగబోయే దానిని దేవుడు చెప్తాను అన్న మాటను అన్నాడు. నువ్వు గ్రహింప శక్యము కాని సంగతిని నీకు నేను బయలుపరుస్తాను అన్నాడు. పిల్లరా, ఈ ప్రార్థన చేసే విషయంలో, ఈ మొర్ర పెట్టే విషయంలో రెండు రకాల ప్రార్థనలు ఉంటాయి. ఈ మీకు అందరికీ పరిచయమే బహుశా, చెప్తాను, అయినా కూడా చెప్తాను. పిల్లరా, ఏంటి ఈ గూఢమైన సంగతులు ఏంటి, నాకు నువ్వు మొర్రపెట్టు అంటే ఏంటి అని అంటే, మరొక దిగడ మనం చూస్తే నాకు నిజముగా మొర్రపెట్టు వారికి ఉత్తరం ఇచ్చేది అన్న మాటలు కూడా రాయబడి ఉంటాయి. అంటే ఇక్కడ జరగబోయినాటి జరగాల్సినాటి ముందుగానే ఎందుకు చెప్తాను అంటున్నాడంటే, మనమేదో నీతిమంతులు అనో లేకపోతే నువ్వేదో దేవుని కోసం చాలా ప్రయాస కలిగి ఉన్నావని కాదు ఆయన చెప్పటం. మన పితరులు అనబడిన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో ఒక నిబంధన చేశాడు ఆయన. ఏమని అంటే, నేను ఇదిగో నీతో చేసిన నిబంధన నీ తరము వారితో కూడా నేను చేస్తాను, ఆ పని చేసి పెడతాను అన్న మాటే అక్కడ మనకు కనబడుతుంది. నీవు ఆ అబ్రహ నువ్వు ఈరోజు నీతిగా ఉన్నావు అంటే దాని కారణం నీకంటే ముందు మన పితరులు, నీకంటే ముందు మన పితరులు వారు క్రీస్తునందు యథార్థంగా, క్రీస్తునందు భయభక్తులు కలిగి, క్రీస్తునందు ఏమండి నీతిగా ఉన్నారన్న విషయాన్ని మనం గుర్తు చేసుకోవచ్చు. దేవునికి స్తోత్ర. వాళ్ళకి మాదిరి వాళ్ళు కూడా తప్పిపోయిన స్థితిని తప్పిపోకుండా ఉండడానికే ప్రభు యేసుక్రీస్తు వారుగా దేవాతి దేవుడు శరీరధారిగా ఈ లోకానికి వచ్చిన విషయం మనందరికీ పరిచయం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే ఇక్కడ గూఢమైన సంగతులు అంటే దాని అర్థం ఒక మాట మీకు పరిచయం చేస్తాను. ఆదికాండ గ్రంథంలో మనం చదువుతున్నాం అనుకోండి, పదిహేను పదహారు పదిహేడు వాక్యాలలో మనం చూస్తే ఐగుప్తు దేశానికి వెళ్ళేది ఎవరండి? పట్టబడేది ఎవరండి? ఇస్రాయేలీలు కదా. ఎవరి ద్వారా వెళ్తారు? యాకోబు ద్వారా వెళ్తారు. యాకోబు నుంచి వెనక్కి ఆలోచిస్తే యాకోబు, యాకోబు తర్వాత ఇస్సాకు, ఇస్సాకు తర్వాత ఏమండి అబ్రహాం గారు. ఈ అబ్రహాం గారితో ఏం చెప్తున్నాడు? మూడు తరాలు నాటి జరగబోయే దాన్ని ఈ తరంలో అబ్రహాం గారితో అంటాడు. అబ్రహాం గారు దహన బలులు తెచ్చి అర్పించి ప్రార్థన చేస్తుంటే దేవుడు అంటాడు, ఇదిగో నీ సంతానం ఐగుప్తు దేశానికి వెళ్ళగా వారిని కొన్నాళ్ళు ఐగుప్తీయులు హింసించగా నేనే వారిని మళ్ళా అక్కడి నుంచి నా బాహుబలము చూపి వారిని తీసుకొని వస్తాను అన్న మాట అబ్రాం గారితో. అబ్రాం గారు ఏమండి ఒక కోడిని వాటిని వధించి వాటి మధ్యన చేరి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఆయనకిచ్చిన దర్శనం సైన్యములకు అధిపతి యగు తండ్రి. ఈ మాట ఎందుకు గుర్తు చేయాలి అంటే ఇక్కడ అంటాడు, నువ్వు నాకు మొర్ర పెడితే నేను నీకు విశేషకరమైన విషయాలను బయలుపరుస్తాను. అంటే మీకు అర్థమైంది, ఏదో అవసరం కోసం లేదా బబ్బం గడుపుకోవడానికి కోసం కాకుండా ఈ ప్రార్థన నీకు కాకుండా నీ కుటుంబానికి, నువ్వు చేస్తున్న పరిచర్యకు, నీ విశ్వాసపు యాత్రకు ఉపయోగం అయ్యేది రాబోయే రోజులు ఏదన్నా ఉందా అనేది ఎంతైనా తెలుసుకోవాల్సిన అవసరం ఉన్నది ప్రియులారా. అందుకే యాకోబుకి జరగబోయే పరిస్థితిని అబ్రాహాం గారితో చెప్పిన దేవుడు ఈరోజు మరలా మనతో నీతో వాగ్దానం ఏం మాట్లాడుతున్నాడంటే, నాకు నువ్వు మొర్రపెట్టుము, నేను నీకు ఘోరమైన సంగతులు, మరుగైన సంగతులు, నువ్వు గ్రహింపలేని సంగతులను నేను నీకు బయలుపరుస్తాను అంటున్నాడు. ఆలోచించు, నీ జీవితంలో కూడా దేవుడు ఎప్పుడో జరగబోయే వాటి ముందుగా చెప్తుంటే అది ఎంతో భాగ్యకరమని అనాలి ప్రియులారా. ఎందుకంటే ప్రార్థన సావాసం క్రీస్తుతో అంత బలమైందని మనం గమనించగలుగుతాం. ఆలోచించు, ప్రార్థించు, అట్టి బల ప్రార్థన ఆత్మీయతలు ప్రభు నిన్ను దీవించి నడిపించుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు. ఈ వాగ్దానం వీక్షిస్తున్న దూరాన సమీపాన ఉన్న నీ ప్రియ పిల్లలకు అబ్రాహాం గారితో అయ్యా మూడు తరాల నాటి జరగబోయే పరిస్థితులను బయలుపరిచినట్లుగా ఈ యిర్మీయా గ్రంథము ద్వారా ఈ వాగ్దానం వీక్షిస్తున్న వారందరితో మీరు మాట్లాడారు. ఘోరమైన సంగతులు, నువ్వు గ్రహింపలేని సంగతులు నేను నీకు బయలుపరిచేది, నువ్వు నాకు మొర్రపెట్టుము అన్నావు ప్రభువా. ప్రార్థించి పరిచర్య చేసేవారు, ప్రార్థించి విశ్వాసంలో ఉన్నవారు, ప్రార్థించి నిన్ను ఘనపరుస్తున్న ప్రతి ఒక్కరికి నీ మహిమను తోడించి దీవించి మీరు మహిమ తెచ్చుకున్నామని పరిశుద్ధుడైన యేసునామములో ప్రార్థన చేయుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord. God bless you.